నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
Piduguralla Galla Madhavi ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ప్రతిధ్వనిస్తున్న కొత్త పేరు. గుంటూరు పశ్చిమ అభ్యర్థిగా టీడీపీ అధినేత చంద్రబాబు రెండో జాబితాలో ఎంపిక చేసిన పేరు. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీని ఓడించేందుకు టీడీపీ నుంచి ఎన్నికల బరిలో దిగుతున్న బలమైన మహిళా నాయకురాలు పిడుగురాళ్ల గల్లా మాధవి. పేదల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం గత కొన్నేళ్లుగా గల్లా మాధవి నిరంతరం శ్రమిస్తున్నారు. రాజకీయాలకు కొత్త కావచ్చేమో కానీ పేదల పక్షాన నిలిచి గుంటూరు ప్రజలకు నిరంతరం సేవ చేయడంలో ఏమీ కొత్త కాదు. అందుకే ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుని అప్రతిహతంగా గల్లా మాధవి సాగుతున్నారు. టీడీపీ అధిష్టానం అనేక మంది పేర్లను పరిశీలించి రాజకీయాలకు కొత్త అయిన పిడుగురాళ్ల గల్లా మాధవిని ఎంపిక చేశారు. చిలకలూరిపేట నియోజకవర్గాన్ని ఏ అభివృద్ధి చేయక ప్రజలకు అందుబాటులో ఉండగా మంత్రి విడదల రజని చెడ్డ పేరు తెచ్చుకున్నారు. చిలకలూరిపేటలో స్థానిక స్వాతంత్ర సమరయోధుడు చంద్రమౌళి పేరుతో ఉన్న కూరగాయల మార్కెట్ పేరును వైఎస్ఆర్ కూరగాయల మార్కెట్గా మార్చడంపై కూడా ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇటీవల చిలకలూరిపేట ఇన్ఛార్జ్ రాజేష్ దగ్గర 6.5 కోట్లు తీసుకుని టికెట్ ఇప్పించారంటే డబ్బు కోసం రాజకీయాల్లో మంత్రిగా రజని ఎంత దిగజారారో అర్థమవుతోంది. నియోజకవర్గాన్ని పట్టించుకోక ప్రజలకు అందుబాటులో లేక విడదల రజని తీవ్ర వ్యతిరేకత మూటకట్టుకుంటున్నారు. ఇక అక్కడ రజని ఓడిపోతుందని తెలిసి బీసీ సామాజిక వర్గం లెక్కలు వేసి గుంటూరు పశ్చిమకు మంత్రి రజనీని వైసీపీ పెద్దలు షిఫ్ట్ చేశారు. వైఎస్ జగన్ ఎత్తుగడలను టీడీపీ అధినేత చంద్రబాబు గమనించారు. సామాజిక స్పృహ, పేదలను అభివృద్ధి చేయాలన్న తపన, తెలుగుదేశం పార్టీ పట్ల అంకితభావం, ప్రజల్లో మంచి పేరున్న గల్లా మాధవికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టికెట్ ఇచ్చారు. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి కృషి, పట్టుదలతో ఉన్నత శిఖరాలు అధిరోహించి ప్రజలకు నిరంతరం సేవ చేయాలన్న తపన ఉన్న గల్లా మాధవిని మంత్రి విడదల రజనీపై పోటీకి దింపారు. టీడీపీ రెండో జాబితాలో గుంటూరు పశ్చిమ నుంచి టీడీపీ అభ్యర్థిగా తన పేరును ప్రకటించడంపై గల్లా మాధవి హర్షం వ్యక్తం చేశారు. గుంటూరు పశ్చిమ నుంచి మూడోసారి ఎలాగైనా పట్టు నిలబెట్టుకోవాలన్న చంద్రబాబు లక్ష్యాన్ని నెరవేరుస్తానని పట్టుదలగా గల్లా మాధవి ఉన్నారు.